తుఫాను వచ్చి 100 రోజులు అవుతుంది. తుఫాను బాధితుల్ని తుఫాను జయించామని ఆ వారంలోనే పెద్ద ప్రదర్శనలు చేశారు ప్రభుత్వం. కానీ బాధితులను ఆదుకోవడంలో పూర్తిగా విఫలమైందని మేము భావిస్తూ ఉన్నాం. అసలు పక్కా గృహాలు నిర్మిస్తారా లేదా, పూర్తిగా ధ్వంసమైనటువంటి ఇళ్లకైనా కూడా అటువంటి చర్యలు చేపట్టడానికి ప్రభుత్వం ఏ రకంగా కూడా పూనుకోకపోవడం అనేది విచారకరం. ఆ విధంగా బాధితుల్ని తుఫాను గురైనటువంటి వారు ఎవరిని కూడా ఆదుకోలేకపోయింది. ఇది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విశాఖ ప్రజల పట్ల చూపించినటువంటి పూర్తి నిర్లక్ష్యం అని సిపిఎం పార్టీ భావిస్తుంది.
ప్రజా సమస్యల మీద ఉధృతమైనటువంటి పోరాటాలు చేసేదానికి కావాల్సినటువంటి కార్యక్రమాన్ని చేపట్టబోతున్నాం. అదే రీతిగా రైతుల యొక్క రుణమాఫీకి సంబంధించి 2000 కోట్ల రూపాయలు కూడా ఇప్పటికీ రైతులకు అందలేదని చెప్పేసి వార్తలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో రుణమాఫీకి సంబంధించి వాస్తవ విషయాల్ని ప్రజలకు తెలియజేస్తూ వైట్ పేపర్ను వెంటనే ప్రకటించాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. వెంటనే తుఫాను బాధితుల యొక్క సహాయక కార్యక్రమాలన్నింటినీ కూడా వెంటనే వాళ్ళకి ఇస్తామన్న డబ్బు నష్టపరిహారాన్ని వెంటనే వాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.